అందరికీ నమస్కారం.
రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే.
చూడుర్రి, మా దోమడుగు గ్రామం బొంతపల్లికి సంబంధించిన హెట్రోడ్రగ్స్ కంపెనీ కింద నల్లకుంట చెరువు అని ఉంటుంది.
రాజులే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే.
అది ఎర్రకుంటగా మారి ఇగో పచ్చని పొలాలలో, ఇగో ఈ పొలాలలో ఇటువంటి
రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే. రాజులే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే.
కలర్ నీళ్ళు ఎంత కెమికల్ వాసన వస్తుంది. కలెక్టర్లకు ఫిర్యాదు ఇచ్చినాము, బీసీబోలకు ఫిర్యాదు ఇచ్చినాము, అయినా సరే ఎటువంటి స్పందన ఉంటలేదు.
నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా, వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
వాళ్ళని కూడా కొనేస్తుర్రు, పైన ఎయిర్ పోస్టులను కూడా కొనేస్తుర్రు. ఇటువంటి గ్రామంలో బతుకుతున్నాము. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి రెండు రెండు రోగాలు, మూడు మూడు రోగాలు ఉన్నాయి.
దేశానికే తిండి పెట్టేటి రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు.
కంపు వాసన చాలా ఎంత అంటే దరిద్రంగా వస్తుంది వాసన. కాకపోతే తప్పదు కాబట్టి ఈ కడుపు కోస పిల్లలకు కానీ ఎవరికి కానీ తగలొద్దని ఈ ఉద్దేశంతో దిగి మరి ఇలాంటిది పంపిస్తామనే ఉద్దేశంతో వచ్చినాము.
ఒక్క
ఈ దురద బాగా చాలా దురద కూడా వస్తుంది. దయచేసి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, ఎందుకంటే చాలా కంపుగా ఉంది, వాసన కూడా చాలా ఘోరంగా ఉంది. కాబట్టి జర దయచేసి ఈ కలెక్టర్లకు వీళ్ళకి అందరికీ చూసి గమనించగలరని కోరుకుంటున్నాను.